నిర్దాక్షిణంగా తెలంగాణ ముఖ్యమంత్రి స్వయంగా నేను ఒత్తిడి చేసి రాయలసీమకు మంచి జరగాల్సిన ప్రాజెక్టును చంద్రబాబు నాయుడుతో నాకున్నటువంటి అటాచ్మెంట్తో నిలిపించాను అని చెప్పి అసెంబ్లీలో ఆయన మాట్లాడిన అంశాన్ని సిగ్గుపడక మళ్ళీ సమర్థించుకుంటూ ఆ విషయాలు మాట్లాడిన కన్నా నోట్లు కట్టేస్తున్నారు మీరు. ఇది ఎంతవరకు సమంజసం? సో జరుగుతున్న అన్ని అంశాలపైన ప్రతిపక్ష పాత్ర పోషించే విషయంలో కానీ మీరు ఇలాంటివి ఎంత దిగజారి ఏమి చేసినా కూడా మా నోరును కట్టడి చేయలేరు. మేము నిలదీస్తాం, అడుగుతాం, ఏమైనా చేయండి, మమ్మల్ని ఎంతకైనా దిగజారండి, ఏమైనా చేసుకోండి, చంపుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ మాకు ఇచ్చినటువంటి మార్గంలో ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి పాయింట్ను గౌరవిస్తూ ప్రజల పక్షాన నిలబడేటువంటి విషయాలలో రాజీ పడే ప్రసక్తే లేదు, రాజీ పడే ప్రశ్నే లేదు. రాయలసీమ లిఫ్ట్ విషయంలో ఏదైతే తను అన్యాయం చేశాడో ఒక్కసారి తనను ఆలోచన చేయమంటున్నా. ఎందుకు నీకు ఒక ప్రాంతం పైన పగ? గతంలో ఈరోజు రైతుల పరిస్థితి దుర్భీరంగా ఉంది. నువ్వు రైతు భరోసా ఇవ్వకపోతేవి, పండించిన పంట గిట్టుబాటు ధర లేదు, ప్రతి రైతు ఎరువుల కోసం ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి, దారుణంగా రైతుల పరిస్థితి ఉంటే మరొక పక్కన రైతుల ఆత్మహత్యలకు సంబంధించి చాలాసార్లు అడిగాం. అయా పల్నాడులో పొగాకు సమస్య కానీ, ఈ ప్రాంతంలో టమాటా పరిస్థితి కానీ, మామిడి రైతుల పరిస్థితుల్లో ఎంతోమంది చాలా దారుణాతి దారుణంగా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో చెప్పాలి అని చెప్పి గత 18 నెలల్లో ఎంతమంది చేసుకున్నారని చెప్పి చాలా రోజులుగా నిలదీస్తే మొన్న తూతు మంత్రంగా 111 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు అని మాట్లాడారు. దానిపైన కొంచెం ఇంకా ఆరా తీస్తే గతంలో ఎవరైనా రైతు ఆత్మహత్య చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చినటువంటి 48 గంటల్లో 7 లక్షల రూపాయలు ఆ రైతుల అకౌంట్లో వేసేటువంటి పరిస్థితి ఉండేది. ఆ రైతులకు సానుభూతిగా అండగా ఉండాలని చెప్పి. ఈరోజు ఒక్క రైతుకు ఒక రూపాయి ఇవ్వలేదు. నేను ఒక్క విషయం చెప్తున్నా, ఆలోచన చేయండి. ముఖ్యంగా గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఉన్నటువంటి రైతులు ఆలోచన చేయండి. ఈరోజు ప్రభుత్వం ఎంతోమంది ఇంకా వేల మంది చనిపోయినా వాళ్ళ నష్టపరిహారం ఇవ్వలేనటువంటి పరిస్థితులలో దాన్ని తగ్గించి చూపించి 111 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఈ 18 నెలల్లో అని చెప్పారు. దానిపైన ఒక్కసారి ఏ రైతులు ఆత్మహత్య చేసుకున్నారు అని చూస్తే ఆ 111 మందిలో 89 మంది రైతులు ఈ రాయలసీమకు సంబంధించిన 4 ఉమ్మడి జిల్లాలలోనే ఉన్నారు. నెల్లూరుకు సంబంధించి 7 మంది ఉన్నారు, పల్నాడు జిల్లాకు సంబంధించి 4 ఉన్నారు. అంటే గ్రేటర్ రాయలసీమ పల్నాడు జిల్లాలో కలిపితే 111 మందిలో 104 మంది ఈ ప్రాంతం నుంచి ఆత్మహత్య చేసుకున్నారు.
మా బాధ అర్థం చేసుకో చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ రైతులకు ఆ రోజు అనంతపురం జిల్లాకు గౌరవ రాజశేఖర రెడ్డి గారు పుణ్యమా అని చెప్పి హంద్రీనీవా వచ్చింది. పోతిరెడ్డిపాడు పెంచడం వల్ల మా రైతులు ధైర్యం, మనోసంకల్పం కలిగింది. ఇవన్నీ విషయాలు డైవర్ట్ చేస్తూ తెలంగాణ వాళ్ళు 8 టీఎంసీలు 800 అడుగుల లోపలనే తీసుకుంటున్నారు. మాకు 800 అడుగుల లోపల రాయలసీమ లిఫ్ట్ ద్వారా 33,000 క్యూసెక్కులు మా ప్రాంతానికి తరలించుకుంటేనే మాకు భవిష్యత్తు ఉంటుంది అని ఆలోచన చేసిన ప్రాజెక్ట్ని నువ్వు నిర్దాక్షిణంగా ఇతర రాజకీయ పార్టీలతో కుమ్మక్కై పక్క రాష్ట్రంతో ఒప్పందం కుదుర్చుకొని నిలిపేసావు చూడు. చాలా బాధాకరమైన అంశము, చాలా తప్పు. రాయలసీమలో పుట్టినటువంటి, గ్రేటర్ రాయలసీమలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి ఆలోచన చేయాలి. ఇది మన తరాలకు, మన మనుగడకు సంబంధించిన అంశం. ఈ అంశం పైన గట్టిగా పోరాడతాం, ప్రతిరోజు దీనిపైన మాట్లాడతాం. ఆ రోజు గౌరవ రాజశేఖర రెడ్డి గారు, పెద్దలు మోహన్ రెడ్డి గారు కష్టపడి 5 సంవత్సరాల్లో వెలిగల్లు ప్రాజెక్ట్ కెనాల్స్తో సహా ఆ రోజు కంప్లీట్ చేయడం వలన ఈరోజు ఆ ప్రాజెక్టు ఊపిరైంది. కరువు కాలాలలో కొన్ని మండలాల్లో చెరువులు నిండుతున్నాయనంటే ఆ రోజు ఆలోచన పరంగా మంచి ఆలోచనతో ఉండబట్టే జరిగింది. ఈరోజు రాయచోటికి నిరంకటంగా ఎంత కరువు వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇవ్వగలుగుతామంటే అది రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసినటువంటి వెలిగల్లు ప్రాజెక్టు వల్లనే. ప్రాజెక్టులు ఎంత ఇంపార్టెంటో దీన్ని బట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఆ వెలిగల్లు ప్రాజెక్టుకు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక రాయచోటి ప్రాంతమే తీసుకుందాం. ఇక్కడ బహుదా కానీ, పాపాగ్ని కానీ, చెయ్యేరు కానీ ఈ ప్రాజెక్టులు నిరంతరం ప్రవశించేటివి కాదు, ఎప్పుడో ఒకసారి వచ్చేటివి. దీనిని మాండవ్య కూడా ఇవన్నిటికీ కూడా మంచి చేయాలనంటే కృష్ణా గండికోట నుంచి తీసుకొని వచ్చి వెలిగల్లులో నింపాలన్నటువంటి ప్రాజెక్ట్ని మీరు నిర్వీర్యం చేశారు. ఇవన్నీ సక్సెస్ఫుల్గా అయ్యి ఈరోజు వెలిగల్లులో గేట్లు ఎత్తితే 4 నెలలు పడుతుంది టైలెండ్కి నీళ్లు రావడం. అందుకే కాలేటి వాగు నుంచి ట్యాప్ చేసుకుంటే 15 రోజులలో అన్ని చెరువులు నింపుకునే విధంగా ప్రణాళిక రూపొందించి పనులు మొదలుపెట్టాము ఆ రోజున. దాని గురించి ఊసలేదు. మరొక పక్కన మా ఆశ అయినటువంటి జిల్లాని తీసేశారు. ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు అన్యాయం చేశారు. ఇట్లా అన్ని రకాలుగా మాకు ద్రోహం తలపెడితే ఎలాగా? మంచి చేయకపోగా, కొత్త ఇవ్వకపోగా, ఉన్నట్టి తీసేస్తూ అన్ని రకాల మమ్మల్ని అన్యాయం చేస్తున్నటువంటి కారణంగా ఈ రైతుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేమందరం 5వ తేదీన నంద్యాల పోతిరెడ్డిపాడుకు పోయి మా నిరసన వ్యక్తం చేయాలని చెప్పి ఇది ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించే విధంగా ఏ రకంగా అయితే శ్రీశైలంలో జరుగుతున్న అన్యాయాన్ని, ఏ రకంగా అయితే శ్రీశైలం ప్రాజెక్టును తాకట్టు పెట్టిన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి వ్యూహాన్ని అడ్డుకునేందుకు, భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రయోజనాలను కాపాడేందుకు మేము గట్టిగా పోరాటం చేస్తాం. ఒక 107 మంది, 111 మంది రైతుల్లో 110 మంది రాయలసీమ, గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఉన్నారు. ఆత్మహత్య చేసుకున్న వాళ్ళంటే అప్పటికన్నా మీకు కనువిప్పు కలగలేదా? పాలకులుగా మీరు ఆలోచన చేయట్లేదా? ఉన్న హైకోర్టు వద్దని తీసుకోబోతుంది, వచ్చేటువంటి లా యూనివర్సిటీని వద్దని తీసుకుపోతావు. ఎందుకు ఈ ద్వేషం నీకు? రాయలసీమకు సంబంధించి, రాయలసీమ లిఫ్ట్కి సంబంధించి నిరంతర పోరాటం చేస్తాం. మా హక్కులు కాపాడుకోవడానికి ఏమైనా చేయడానికి సిద్ధపడతాం. దాని విషయంలో ఎట్లా అన్యాయం జరుగుతుంది అన్న విషయంలో ఏ ఒక్కరు వచ్చినా ఎక్స్ప్లెయిన్ చేయడానికి లేదు. మా వాదన తప్పు అని అంటే ఎందుకు తప్పు అన్నది కూడా మేము వివరిస్తాం. మా తప్పు అయితే ఆ తప్పు ఇదే అని చెప్పి మీరు చెప్పండి. ఈరోజు అవగాహన లేకుండా చంద్రబాబు నాయుడు గారు 20 టీఎంసీల కోసం ఎందుకు రాయలసీమ లిఫ్ట్ అని మాట్లాడతాడు? ఏందబ్బా 20 టీఎంసీలు నేను మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆరాధిస్తే 787 నుంచి 834 మల్లెలకు డ్రా చేసేంత వరకు 32 టీఎంసీలు ఉంటాయంట. ఆయన ఉద్దేశం పైన చెప్పడంలే. ఆ 32 టీఎంసీలలో కృష్ణా బోర్డు ప్రకారం 11 టీఎంసీలు తెలంగాణకు పోతే మనకు వచ్చేది 20 టీఎంసీలే కదా అని మాట్లాడతాడు ఆయన. అది కాదు చంద్రబాబు నాయుడు గారు, మా వాదన 4 టీఎంసీలు 787లో పవర్ జనరేషన్కు తెలంగాణ వాడుతుంది. మరొక పక్కన కల్వకుర్తి, పాలమూరు, రంగారెడ్డి, దిండి ప్రాజెక్టు వల్ల 4 టీఎంసీలు శ్రీశైలం దాన్ని తోడేస్తోంది. 800 అడుగులకు రాకమునిపే 88,000 క్యూసెక్కులు, 11,637 క్యూసెక్కులు 24 గంటలు ఫ్లో అయితే ఒక టీఎంసీ అంటారు. 88 క్యూసెక్కులు నీళ్లు వస్తే 8 టీఎంసీలు నీళ్లు కూడా వాళ్ళు వాడుకునే దానికి పరిస్థితి వచ్చి ఆ పైకి ఎలా నీళ్లు ఎగబడతాయి? లక్ష లోపులో క్యూసెక్కులు వచ్చే టైంలలో ఎలాగది 830 దాటుతుంది అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పడు. వాళ్ళు అలా 8 టీఎంసీలు డ్రా చేసుకుంటున్నారు కాబట్టి మాకు మచ్చుమరి అని ఉంది, అది కేవలం 0.31 టీఎంసీనే, సరైనటువంటి కాలంలో పంట పెట్టుకోలేరు. మేము అదే లెవెల్ నుంచి 33,000 34,000 3 టీఎంసీలు ఒకసారిగా మేము అక్కడి నుంచి డ్రా చేసుకోగలిగితే మా రైతులు సకాలంలో పంటలు పెట్టుకోవచ్చు అని వివరిస్తే దాని గురించి మాట్లాడకుండా ఎదురుదాడి చేస్తారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఒకటే, ప్రజాస్వామ్యంలో సంయమనం అనేటువంటిది ఏందో మనకెందుకు అనంటే, మనం 180 సంవత్సరాల సుదీర్ఘంగా బ్రిటిషర్స్ కింద పనిచేసిన లాస్ట్న మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ గారు ఒక ప్రపంచానికి ఒక రోల్ మోడల్గా నిలిచాడు. ఆయన శాంతిలో ఉన్నటువంటిది, మంచితనంలో ఉన్నటువంటి గుణాలు, ఈ రాష్ట్ర యొక్క భవిష్యత్తు, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను ఎలా గౌరవించాలో నేర్పించిన పెద్దలు అనేక మంది మనకున్నారు ముందు. వాళ్ళ త్యాగాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళ త్యాగాలతో వాళ్ళ అడుగుజాడలతో నడవాలి అనుకుంటూ వచ్చిన వాళ్ళు. వాళ్ళు చనిపోయే 5 దశాబ్దాలు కాకముందే ఆ వ్యవస్థలన్నింటినీ నిర్వహణ చేస్తూ గాంధీ కాదు ఇంకొక టైప్లో రాజ్యం అన్నటువంటిది జంగిల్ రాజ్, రౌడీ రాజ్యం, జంగిల్ రాజ్ అన్నటువంటి ఫార్ములాతో పోతున్నారు కదా, ఇది కరెక్ట్ అయినటువంటిది కాదు. ఎవరమైనా కూడా ఎటువంటి వ్యక్తి అయినా ఏ పదవిలో ఉన్నా వ్యవస్థలకు లోబడి పనిచేసినప్పుడే విలువ ఉంటుంది. ఆ విలువను పాటించాలని కోరుతూ 5వ తేదీన ఆ ప్రాంతానికి సంబంధించిన దగ్గర వ్యక్తులు రైతులందరూ కూడా రాబోతున్నారు. ఈ ప్రాంతాల నుంచి కూడా అవగాహన ఉన్న కల్పించేటువంటి నాయకులందరినీ కూడా మేము కూడా మీటింగ్స్ కండక్ట్ చేసుకొని సాధ్యమైనంత వరకు దూరమైనా కూడా ఇక్కడ ప్రాంతాల రైతులు కూడా అక్కడ ఏం జరుగుతుందని ఎక్స్ప్లెయిన్ చేసే విషయంలో అందరం కలిసికట్టుగా ఒకటై గ్రేటర్ రాయలసీమకు సంబంధించినటువంటి అందరూ కూడా పోతిరెడ్డిపాడుకు వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకున్నాం. దానికి గౌరవప్రదంగా కర్నూలు జిల్లాలకు సంబంధించి ఇలాగ వస్తామంటే పోలీస్ అధికారులు మేము ఇస్తాం, మీకు పర్మిషన్ ఇస్తామని చెప్పి నిరాకరించారు. మేమేం అక్కడ గొడవ పడ్డానికో ఇంకోటి చేయడానికో వెళ్ళట్లేదు. మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వివరించడానికి వెళ్తున్నామంటే కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఉన్నారు. కానీ మా హక్కు కాబట్టి వెళ్ళి చూడడం అనేది మా హక్కు కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రాంతానికి వెళ్ళటానికి మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. 5వ తేదీన ఇక్కడి నుంచి పోతిరెడ్డిపాడుకు వెళ్ళేటువంటి ప్రోగ్రామ్ని కూడా ఈరోజు రేపు ఫైనల్ చేసుకొని ఇక్కడ సంబంధించిన రైతులందరితో కూడా ఆ ప్రాంతంలో <coughs> వెళ్ళి ఏ రకంగా పోతిరెడ్డిపాడు గతంలో రాజశేఖర్ గారు చేశారు, ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ వల్ల ఏంటి ఉపయోగం అన్నటువంటిది అన్నీ కూడా క్షుణ్ణంగా వివరించి దాన్ని ఆ రాయలసీమ లిఫ్ట్ని కొనసాగించి తొందరగా కంప్లీట్ చేసే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.